వివేకా హత్య కేసును సీబీఐ కోర్టు వేగంగా విచారించేలా ఆదేశాలు జారీ చేయాలంటూ సునీత తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సీబీఐ అధికారులతో పాటు వివేకా హత్య కేసు నిందితులను ప్రతివాదులుగా పిటిషన్లో పేర్కొన్నారు. తెలంగాణ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ టి వినోద్ కుమార్లతో కూడిన ప్రత్యేక ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. కేసు దర్యాప్తు చేపట్టిన సీబీఐ అధికారులు ఇప్పటికే 2 నేరాభియోగ పత్రాలు దాఖలు చేశారని సునీత తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. నాంపల్లి సీబీఐ కోర్టులో దాదాపు 3.5 ఏళ్లుగా ఈ కేసు విచారణ కొనసాగుతోందన్నారు. సీబీఐ అధికారులు అభియోగపత్రానికి సంబంధించిన కాపీలను నిందితుల తరపు న్యాయవాదులకు హార్డ్ డిస్క్లో అందించారని గుర్తు చేశారు. హార్డ్ డిస్క్లో ఓపెన్ కావడం లేదంటూ 15 నెలలుగా విచారణ ముందుకు సాగనివ్వడం లేదని సునీత తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. విచారణను 6 నెలల్లో ముగించేలా సీబీఐ కోర్టుకు ఆదేశాలు ఇవ్వాలని సునీత కోరారు. ప్రతివాదులను నోటీసులు ఇవ్వాలని ప్రత్యేక ధర్మాసనం ఆదేశించింది. వ్యక్తిగతంగా నోటీసులు ఇవ్వడానికి అనుమతించాలని సునీత తరపు న్యాయవాది కోరగా అంగీకరించిన హైకోర్టు విచారణను వాయిదా వేసింది.